అల్లూరి జిల్లా ఏజెన్సీలో చలి చంపేస్తోంది. ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్స్ కు పడిపోతున్నాయి. ఈ సీజన్లో అత్యల్ప ఉష్ణోగ్రత ఏడు డిగ్రీలు చింతపల్లిలో నమోదైంది. ఎముకలు కొరికే చలితో ఉక్కిరిబిక్కిరవుతున్నారు జనం. మన్యాన్ని పొగ మంచు కమ్మేసింది. ఉదయం పదైతే గాని మంచు తెరలు వినడం లేదు. ఇక రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఇప్పుడే ఇలా ఉంటే మునుముందు తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. పాడేరు, అరకు, చింతపల్లి ఏజెన్సీలో చలి తీవ్రత పెరిగింది. గత మూడు రోజులుగా శీతల గాలులు గజగజ వణికిస్తున్నాయి. చలితో గిరిజనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. చలి మంటలు వేసుకుంటూ ఉపశమనం పొందుతున్నారు. చలి తీవ్రత మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు.
Good morning. Alluri Sitaramaraju జిల్లా వ్యాప్తంగా చలి తీవ్రత తీవ్రంగా పెరుగుతుంది. ఈ మూడు రోజుల పాటు చలి తీవ్రత అయితే సింగిల్ డిజిట్ లో పడిపోయింది. రాత్రి ఉష్ణోగ్రత కూడా పూర్తిగా తగ్గిపోయే పరిస్థితి. ఏడు డిగ్రీలకు పాడేరులోనే రాత్రి ఏడు డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంది. ప్రస్తుతం ఇప్పుడు తొమ్మిది డిగ్రీలు ఉంది. అలాగే అరకు తొమ్మిది డిగ్రీలు, లంబసింగి ఏడు డిగ్రీలు అలా నమోదవుతుంది. సింగిల్ డిజిట్ లో ఆ ఉష్ణోగ్రత పడిపోవడంతో చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. చలి తీవ్రత వల్ల ఇప్పటికే మంచు ఆ ఎలా కురుస్తుందో మనం బ్యాక్గ్రౌండ్ లోనే చూస్తున్నాము. ఇప్పటి వరకు మంచు విస్తారంగా కురుస్తుంది. ఈ పొగ మంచు వర్షంలాగా పడడంతో చలి ఎముకలు కొరికే చలితో గిరిజనులు అలాగే పర్యాటకులు ఈ చలితో కూడా ఎంతో ఆహ్లాదాన్ని ఎంజాయ్ చేస్తున్నారు పర్యాటకులైతే. ఇక్కడ స్థానికులు ఈ చలిని, ఈ రోజు రోజు పెరిగే చలిని చూస్తూ వృద్ధులు కానీ చిన్న చిన్నపిల్లలు, పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీని ద్వారా చలిమంట కా కాగే పరిస్థితి ఉంది. ఈ చలిమంట వల్ల ప్రమాదాలు జరిగే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అధికారులు ఇంటి నుండి బయటికి రావద్దని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. వృద్ధులు కానీ చిన్నారులు కానీ బయటికి తీసుకురావద్దు, అనేక రోగాలు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి బయటికి తీసుకురావద్దు, ఆ మంటలు ఎక్కువగా మంటలు ఉండవద్దు అనేసి కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఎందుకంటే చలి మంటల వల్ల ఆ పొగ పీల్చుకోవడం వల్ల ప్రమాదాలు, ఊపిరితిత్తులకు ఆ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి కార్యక్రమాలు చేయవద్దని, అలాగే కుంపట్లు పెట్టుకొని ఇంటి లోపల పూర్తిగా క్లోజ్ చేసి ఆ కుంపట్లు పెట్టుకునే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఆ అటువంటి చర్యలు కూడా చేపట్టవద్దని అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
ఈ స్థానికులు అనేక మంది డోర్ క్లోజ్ చేసి కుంపట్లు పెట్టుకోవడంతో కొంతమంది వాంతులు విరోచనాలై ప్రమాదాలకు కూడా గురైన పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి చర్యలు చే చేపట్టవద్దని వైద్యాధికారులు కానీ జిల్లా అధికారులు కానీ హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఈ చలి నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలి, వృద్ధులు చిన్నారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ చలి మంచుని, ఈ మంచు తెరలను చూసేందుకు, మంచు సోయగాలను చూసేందుకు పర్యాటకులు అయితే తండోపతండాలుగా మైదాన ప్రాంతాల నుండి, దేశ విదేశాల నుండి అరకు, పాడేరు, లంబసింగి ప్రాంతాలలో పర్యాటక కేంద్రాలలో పర్యటించే పరిస్థితి ఉంది.
సూర్యారావు, అయితే నిన్నటి వరకు చూసుకున్నట్లయితే అత్యల్ప ఉష్ణోగ్రత ఏ ఏరియాలో నమోదైంది, ఎంత నమోదైంది?
నిన్నటికి ఆ మినుములూరు కాఫీ ఎస్టేట్ లో తొమ్మిది డిగ్రీలు, లంబసింగిలో తొమ్మిది డిగ్రీలు, అరకు ప్రాంతంలో తొమ్మిది డిగ్రీలుగా నమోదైంది. పాడేరులో పది డిగ్రీలుగా నమోదైంది. ఈ రోజు రాత్రి ఏడు డిగ్రీలుగా నమోదైన పరిస్థితి ఉంది. ఈ రోజు ఇప్పుడు తెల్లవారుజామున ఆ పది డిగ్రీలు, తొమ్మిది డిగ్రీలుగా ఇప్పుడు నమోదైన పరిస్థితి ఉంది.
ఎస్, అంటే ఇప్పుడు మనం ఆ ఏరియా చూసుకున్నట్లయితే కూడా పర్యాటకులకి ఈ సీజన్లో అక్కడ వ్యూ కూడా చాలా బాగా అనిపిస్తుంది. పర్యాటకులు వస్తున్నారా? అక్కడ పర్యాటకుల తాకిడి ఎలా ఉంది?
ప్రస్తుతం పర్యాటకులు తాకిడి అయితే అధికంగానే ఉంది. పర్యాటకులు ఈ మంచుని చూసి వారు ఆ ఎంతో ఆనందాన్ని పొందేందుకు, ఈ మంచు సోయగాలను చూసేందుకు మాత్రమే, అలాగే ఈ ప్రకృతి అందాలను తిలకించేందుకు పర్యాటకులు అయితే ఈ ఈ మంచు ఈ చలికాలంలోనే ఎక్కువగా పర్యాటకులు పర్యాటక కేంద్రాలలో ఈ అరకు, పాడేరు, ఆంధ్ర ఊటిగా పేరుగాంచిన ఈ ప్రాంతానికి వచ్చి తిలకించి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇక్కడ ఆ మంచు మేఘాల కొండలు ఉన్నాయి. మాడగడ వ్యూ పాయింట్ కానీ, అలాగే వంజంగి వ్యూ పాయింట్ కానీ దీన్ని చూసేందుకు పర్యాటకులు అయితే పోటెత్తుతున్నారు. పర్యాటకులు ఈ మంచు కింద భూమి మీద మంచు ఆకాశం ఉన్నట్టు పాలసంద్రం లాగా కనిపించే విధంగా, అలాగే పైనుండి చూస్తే కిందన మనకు ఆకాశం కనిపించినట్టు కనిపిస్తుంది. కాబట్టి దాన్ని చూసేందుకు పర్యాటకులు అయితే పోటెత్తుతున్నారు.
అయితే పర్యాటకులకు వాతావరణ శాఖ అధికారులు ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
పర్యాటకులు కూడా ఈ వాతావరణానికి అనుకూలంగా వ్యవహరించాలి. పర్యాటకులు అప్రమత్తంగా వ్యవహరించాలి. ఎందుకంటే ప్రయాణాలు వారు మైదాన ప్రాంతాల నుండి ప్రయాణాలు చేస్తారు. ఘాటి రోడ్డు మంచు కమ్మేసి ఉంటాయి కాబట్టి ప్రయాణి ప్రయాణించేటప్పుడు మాత్రం అప్రమత్తంగా ప్రయాణాలు చేయాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. స్వెటర్లు కానీ క్యాప్స్ కానీ కంపల్సరీగా వేసుకోవాలని పర్యాటక శాఖ కానీ జిల్లా అధికారులు కానీ ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రయాణించేటప్పుడు మరి ముఖ్యంగా ప్రయాణించేటప్పుడు వాహనాలకు లైట్లు వేసుకొని ప్రయాణించాలి. అలాగే అప్రమత్తంగా ప్రయాణించాలి. ఘాటీ రోడ్డు కాబట్టి ఘాటీ రోడ్లలో ఈ మంచు కమ్మేసి ఉంటుంది. దీనివల్ల ప్రయాణాలు ఇబ్బందికరంగా ఉంటాయి. ఎదురు ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించవు కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ అప్రమత్తంగా ప్రయాణాలు చేయాలని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు.
Right, thank you Suryarao.
Thank you.